చిరబైన అయితే ఈ వీడియోలో మీకు సంబంధించి ఆ తమ్మునేలో పెట్టిన విధంగా ఇప్పుడు ఆల్రెడీ ఆ APPSC కి సంబంధించి group2 syllabus ఏం మార్పులు చేర్పులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా ఈ TSPSC కి సంబంధించి ఏదైతే TSPSC group 2కి సంబంధించిన ఇష్యూ పైన కమిషన్ సభ్యుడు విఠల్ సారు ఇచ్చిన ఒక ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన ప్రకారం జోనల్ సిస్టమ్ కూడా కొత్తగా మార్పులు వచ్చింది కాబట్టి దాంట్లో భాగంగా త్వరలోనే త్వరితగతంగా అంటే ఇప్పుడున్న ఏదైతే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఫస్ట్ వస్తుందన్నట్టు చెప్పారు. ఆ తర్వాత ఉన్నటువంటి రెండవ నోటిఫికేషన్ నాకు తెలిసి నాకున్న ఐడియాలజీ ప్రకారం గ్రూప్ 3నే. సో ఇక్కడ group 3, అక్కడ group 2. అంటే జనరల్గా ఒక అభ్యర్థి ఏ ఓరియంటేషన్లో చదివితే సక్సెస్ అనేది వస్తుందనేది ప్రధానంగా చర్చిద్దాం. సక్సెస్ కొంతమంది అభ్యర్థులు అవుతుంటారు, కొంతమంది అభ్యర్థులు కాలేకపోతుంటారు. ఎందుకంటే కొంతమంది హార్డ్ వర్క్స్ ఎంతో కాలం నుంచి చేసినప్పటికి కూడా ఫెయిల్యూర్ కావడానికి కారణాలు ఏందనేది కూడా ఒకసారి మనకు ఈ tips ద్వారా అర్థమవుతుంది. చూడండి, మ్యాక్సిమం ఎవరైతే సక్సెసర్లు ఉన్నారో వాళ్ళు చెప్పే విషయాల ప్రకారం నా అనుభవంలో నేను నా preparetion విధానంలో నాకు వచ్చినటువంటి గత ఫెయిల్యూర్స్ కాబట్టి లేకపోతే ఉన్నటువంటి మొన్న వచ్చిన సక్సెస్ కావచ్చు, ఈ రెండింటిని అంచనా వేసుకుని మీకు ఈ tips ని అందించే ప్రయత్నం చేస్తున్నా. ప్రధానంగా ఈ preparetion tips పాటించిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి, సిలబస్ పేపర్ని డౌన్లోడ్ చేసుకోవడం. ఏదైతే మనం ప్రిపరేషన్కు ఏదైతే కొత్తగా ప్రిపేర్ అయ్యే group 2 అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా ఇంకా వేరే ఇతర ఇతర ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యారు, మ్యాక్సిమం అన్ని ఉద్యోగాలకు ఈ విధానం ఫాలోఅప్ అయితే సరిపోతుంది. ఫస్ట్ సిలబస్ పేపర్ డౌన్లోడ్ చేసుకోవాలి. సిలబస్ పేపర్లో ఉన్నటువంటి అంశాలను చెక్ చేసుకోవాల్సిన అవసరం మన మీద ఉంటుంది. ఫస్ట్ సిలబస్ పేపర్ని తరువుగా 1కి 2 సార్లు చదవాల్సిన అవసరం ఉంటుంది. అసలు మనం ఏం చదవాలి ఏం చదవద్దు అనేది ప్రధానంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సిలబస్ పేపర్ని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండవది, సరైన మెటీరియల్ ఎంపిక. దానికి సిలబస్ పేపర్కి అనుగుణంగా సరైన మెటీరియల్ ఎంపిక అంటే ఎవరైతే స్టేట్లో మంచి స్థాయిలో ఉండి మంచి ఒక ఓరియంటేషన్లో మెటీరియల్స్ అందివ్వగలుగుతారో ఒకసారి చూడండి, ఒకసారి అద్భుతంగా చెప్పగలుగుతాడు కానీ మెటీరియల్లో అంత పరిపూర్ణంగా ఉండకపోవచ్చు అంత మాత్రం దానికి. సో ఆ ఓరియంటేషన్లో ఆలోచించి ఎవరి మెటీరియల్ అయితే బాగా ఉంది, ఎవరి మెటీరియల్ అయితే ఎవరి క్లాస్ అయితే బాగా ఉంది అనే ఓరియంటేషన్లో ఆలోచించుకొని మీరు సరైన మెటీరియల్ ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ కొరకు రిఫరెన్స్ పుస్తకాలని ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ కొరకు రిఫరెన్స్ పుస్తకాలు చూడండి, ఏదో ఒక ప్రైవేట్ మెటీరియల్ ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో ఎంచుకుంటాం, దాంట్లో వచ్చిన కాంట్రవర్షన్ సంబంధించి లేకపోతే భవిష్యత్తులో మనం ఎగ్జామ్ రాసిన తర్వాత ఈవెన్ ఒక కీ రిఫరెన్స్ కోసం అడిగినప్పుడు ప్రిలిమినరీ కీ, ఆ తర్వాత ఫైనల్ కీ కూడా ఉంటుంది. దీనికి రిఫరెన్స్ కొరకు కూడా మనం ఒక సరైన ప్రామాణికమైన పుస్తకం అనేది అవసరం. ఉదాహరణ తీసుకుంటే చూడండి, ఇప్పుడు ఏపీ group 2 అభ్యర్థులు ఉండరని అనుకుందాం. ఉదాహరణకి ఏపీ group 2 అభ్యర్థులు ఏదో ఒక మెటీరియల్ని ఎంచుకొని వాళ్ళు హిస్టరీకి సంబంధించి ప్రిపేర్ అయ్యేటప్పుడు, ఏపీ హిస్టరీకి సంబంధించి ప్రిపేర్ అయ్యేటప్పుడు వాళ్ళు ఏదైనా ఎంచుకొని చదవచ్చు, కానీ దానికి రిఫరెన్స్గా మాత్రం రఘునాథరావు బుక్కులు, అదేవిధంగా బిఎస్ఎల్ హనుమంతరావు బుక్కులు మాత్రం చదవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఆ రెండు పుస్తకాలు చదివినా వర్కౌట్ అవుతుంది, కానీ అంత స్థాయిలో మేము అంత లార్జ్ స్థాయిలో ఎక్కువ అవుతుంది, ఇంత సబ్జెక్ట్ని గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉండదు అనుకున్నప్పుడు మాత్రం ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ మెటీరియల్ తీసుకుని దానికి రిఫరెన్స్గా ఈ ఓరియంటేషన్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదే తెలంగాణ గ్రూప్ 2 అభ్యర్థులు అయితే, తెలంగాణ గ్రూప్ 3కి సంబంధించిన అభ్యర్థులు అయితే వాళ్ళేంది వి ప్రకాష్ సార్ది ప్రామాణికమైన పుస్తకం ఉంది, లేకపోతే అడప సత్యనారాయణ సార్ది ప్రామాణికమైన పుస్తకం ఉంది, తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికమైన ఉంటున్నాయి, ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి పుస్తకాలు ప్రామాణికమైనవి, ఈ విధంగా ఇంటర్మీడియట్ పుస్తకాలు ప్రామాణికమైనవి. ఈ విధంగా అంటే ఏ మెటీరియల్ చదువుకున్నా మళ్ళీ ప్రామాణికమైన పుస్తకాలని దానికి రిఫరెన్స్లుగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది ఏదో ఒక సబ్జెక్ట్లో కాంట్రవర్సీని తలెత్తినప్పుడు. అదేవిధంగా కాంట్రవర్సీ సబ్జెక్టు కాంట్రవర్సీ బిట్లు వచ్చినప్పుడు వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం, వాటి గురించి ఎక్కువగా థింక్ చేయడం అనేది వదిలేయాలండి. ఏదైనా మన తోటి ఆస్పిరెంట్స్తో మనకు వాగ్వాదం వచ్చినప్పుడు ఏదో సరైనది చూజ్ చేసుకున్న తర్వాత తెలుస్తుంది, లేకపోతే గూగుల్ రిఫరెన్స్లో వెతుక్కున్నా దాదాపు మనకు సరిపోతుంది. కానీ అదే సబ్జెక్ట్ని పట్టుకొని లాగే ప్రయత్నం చేయొద్దు. ఇంకోటి, ఎంచుకున్న మెటీరియల్లో సిలబస్ అంశాలు చెక్ చేసుకోవాలి. ఎంచుకున్న మీరు ఏదైతే ఎంచుకున్న మెటీరియల్లో మీరు డౌన్లోడ్ చేసుకున్న సిలబస్ పేపర్కి సంబంధించి ఆ అంశాలు మీ ఎంచుకున్న మెటీరియల్లో ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాల్సిన ప్రాథమిక బాధ్యత మీ మీద ఉంటుంది. ఎందుకంటే ఆ ఎక్స్పర్ట్ వేరే ఉద్యోగానికి సంబంధించి వేరే ఉద్యోగాలకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ ప్రిపేర్ చేసి ఉండవచ్చు, లేదా దాన్ని తయారు చేసి ఉండవచ్చు ఆ మెటీరియల్ని. కాబట్టి అది దీనికే ఉపయోగపడుతుందని ఎప్పుడు అనుకోవద్దు. అది ఒకటి. రెండవది, స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ తేడా ఏంటి, ఎలా చదవాలి? స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్, ఇప్పుడు చూడండి, హార్డ్ వర్కర్స్ 24 గంటలు కుర్చీలోనే కూర్చొని ఉంటారు. స్మార్ట్ వర్కర్లు మాత్రం ఒక 7 to 8 hours చదివి గ్రూప్ 2 లేదా group 3 లాంటి ఉద్యోగాలని కైవసం చేసుకునే అవకాశం ఉంటుంది దాదాపుగా. నాకు తెలిసి నేను ఇప్పటివరకు గ్రూప్ 2 స్థాయిలో మాత్రమే ప్రిపరేషన్లో ఉన్నా కాబట్టి గ్రూప్ 2 వరకే చెప్తున్నా. గ్రూప్ 1 అనేది ఇంకా నా స్థాయి కాదని అనుకుంటున్నా కాబట్టి నేను అది చెప్పలేకపోతున్నా. అది కాకపోతే నాతోటి నా అభ్యర్థులు ప్రిపరేషన్లో ఉన్నారు, సరే అది వాళ్ళతోటి కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం మంచి మెటీరియల్. అయితే స్మార్ట్ వర్క్ అంటే ఏ విధంగా ఉంటుందంటే ఎలిమినేషన్ చేయాలి మెయిన్గా. ఇప్పుడు ఒక 600 మార్కులు, ఇక్కడ చూడండి తెలంగాణలో గ్రూప్ 2 అయితే 600 మార్కులకు గ్రూప్ 2 సిలబస్ ఉంటుంది. ఇంత లార్జ్ సిలబస్లో మీరు కంప్లీట్గా జిఎస్ పాత్ర ఎక్కువ ఉంటుంది కాబట్టి, కంప్లీట్గా ఒక చదివే సబ్జెక్టు పాత్ర ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్ని అంశాలు గుర్తుపెట్టుకునే అవకాశం ఉండదు. సో ఇలాంటి తరుణంలో మీరు ఇంపార్టెంట్ ఏంది, అన్ఇంపార్టెంట్ ఏంది అనేది ప్రతి పుస్తకాన్ని ఎలిమినేషన్ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఆ విధంగా మీరు చేసినప్పుడు అది స్మార్ట్ వర్క్. చూడండి, ఒక స్మార్ట్ వర్క్ అనేది ఎలిమినేషన్, మరి నిజంగా ఒకటి ఇంపార్టెంట్ ఒకటి అన్ఇంపార్టెంట్ అనేది ఏ విధంగా తెలుస్తుంది, అది స్మార్ట్ వర్క్గా ఏ విధంగా మార్చుకునే అవకాశం మనకు ఉంది అని అంటే, గతంలో ఇచ్చినటువంటి previous exam papers, previous GS papers కానీ, ప్రీవియస్ కోర్ సబ్జెక్టుకి సంబంధించిన పేపర్స్ కానీ మీరు ఒడిసిపట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇది గతం ఆల్రెడీ మార్కెట్లో చాలా <coughs> ప్రీవియస్ పేపర్స్ ఇవ్వడం జరిగింది. చాలా మెటీరియల్స్లో పబ్లికేషన్స్ కూడా ప్రీవియస్ పేపర్స్ని విడుదల చేస్తారు, ఇది ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఆ విధంగా స్మార్ట్ వర్క్ని మీరు అంటే elimination, what is important what is unimportant అంటూ ఎలిమినేషన్ చేసుకుంటూ స్మార్ట్ వర్క్ వైపు వెళ్తూ దానికి మీరు హార్డ్ వర్క్ కలగలిపితే మీ సక్సెస్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇది ఇంకోటి scientific approachment, current to content. ఇంకో విషయం ఏంటంటే, ఐదో విషయం ఏంటంటే scientific approachment, current to content. మీరు ఇప్పుడు సబ్జెక్టు ఎప్పుడో చూడండి, ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లు చాలా లెంతీ ప్రాసెస్లో చాలా ఎక్కువ కాలంలో ఎగ్జామ్ కండక్ట్ చేసే పరిస్థితి ఉంది. సపోజ్ ఈ రోజు ఇచ్చిన నోటిఫికేషన్ ఒక 2-3 ఏళ్ల తర్వాత లేకపోతే 1 ఇయర్ తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని అనివార్య కారణాలు, అనుకోని పరిస్థితులు ఆ విధంగా తలెత్తున్నాయి. కాబట్టి మీరు సబ్జెక్ట్ ఆ పేపర్ తయారు చేసే విధానం ఎప్పుడైతే ఆ పేపరు తయారు చేస్తారో ఆ సందర్భానికి అక్కడ ఉన్నటువంటి కరెంటు విషయాల మీదనే ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది అక్కడ ప్రొఫెసర్స్ పేపర్ తయారు చేసేటప్పుడు. కాబట్టి మీరు కరెంటు విషయాల నుంచి ఉదాహరణ పాలిటీ లాంటి విషయాలు తీసుకుందాం. పాలిటీ లాంటి విషయాలు తీసుకున్నప్పుడు 101వ రాజ్యాంగ సవరణ చట్టం, 100వ రాజ్యాంగ సవరణ చట్టం, 99వ రాజ్యాంగ సవరణ చట్టం, 98 ఇలా అంటే ఇక్కడి నుంచి వెనకకెళ్ళి చదివే పరిస్థితులు కనిపిస్తాయి. అంటే 80 వరకు అంటే ఏదో రాజ్యాంగ సవరణ చట్టాలు అనగానే అన్నీ చదవడం కాకుండా అన్నీ చదివే తరుణంలో ఒకవేళ మీకు ఇంపార్టెంట్ ఓరియంటేషన్ అన్నప్పుడు, సైంటిఫిక్ అప్రోచ్మెంట్ అన్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి బీసీకి రాజ్యాంగబద్ధ హోదా కల్పించడం 101వ అమెండ్మెంట్ యాక్ట్, 100వది బంగ్లాదేశ్ భారత్ భూభాగాల మార్పిడి, 99 GST, ఈ విధంగా అన్నట్టు. సో ఈ ఓరియంటేషన్లో మీరు సైంటిఫిక్ అంటే కరెంట్ నుంచి కాంటెంట్ విషయాలు, ఇప్పుడు అది 101వ రాజ్యాంగ సవరణ చట్టం అనేది జనరల్గా పేపర్లో వస్తున్న విషయం. అంటే ఆ చట్టం ఇప్పటికీ కరెంట్ ఇష్యూ అయినప్పటికీ అది కాంటెంట్లో పాలిటీలో భాగంగా చదువుతాం కాబట్టి మనం సైంటిఫిక్ అప్రోచ్మెంట్లో భాగంగా శాస్త్రీయ దృక్కోణంలో చదవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఒకటి. రెండవది, నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా ఆర్థిక వనరుల సమీకరణ. నోటిఫికేషన్ కొంతమంది కొత్తగా ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు ముందుగానే వాళ్ళకు ఒక ప్రీ ప్లానుడ్ అనేది ఉండాలి. ఎందుకనంటే నోటిఫికేషన్లో జరిగి ఎగ్జామ్ జరిగి లేకపోతే ఎగ్జామ్ జరిగిన తర్వాత కోర్టుకు వెళ్ళే పరిస్థితులు కూడా తలెత్తుతున్నాయి. కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉన్న అభ్యర్థులు మాత్రమే గ్రూప్ 2 లాంటి క్రీమ్ పోస్టులను, group 3 లాంటి క్రీమ్ పోస్టుల వైపు preparetion చేసేటప్పుడు అన్నీ ఆలోచించుకొని వస్తేనే మంచిది. ఇంకొకటి, ఇది preparetion అనేది చేసే తరుణంలో కొంత మనకు ఆర్థిక వనరుల ఇబ్బంది కూడా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు అటు ఇటు తలెత్తి 1 year 2 years చదువుకొని బ్యాక్ వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల ముందే మీకు ఆర్థిక వనరుల సమీకరణతో ఉన్న తర్వాతనే ఇటువైపు వచ్చి ఒక ప్రీ ప్లాన్డ్గా చదివి ఉంటే బాగుంటుంది. ఇది ఒకటి బాగా చూసుకోండి కంపల్సరీ. ఆన్సర్ గుర్తింపు కొరకు యాక్యురసీ పెంచుకోవడం కొరకు, అంటే చూడండి, అరే నాకు ఇది నాకు తెలిసిన బిట్టే కానీ ఇది నేను చెయ్యలేకపోతున్నంటే అనేక సార్లు రివిజన్ లేకపోవడం, లేకపోతే మీ కోడింగ్ విధానంలో గుర్తుపెట్టుకోకపోవడం, మర్చిపోతున్నా అని తెలిసినా కూడా మీరు దాని వైపు దృష్టి మళ్లించకపోవడం. సో ఆన్సర్ గుర్తింపు కొరకు యాక్యురసీ పెంచుకోవాలి, ఖచ్చితత్వం అనేది రావాలి. ఎస్ ఇదే బిట్టు అని మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి వెసులుబాటు కల్పించుకోవాలంటే కోడింగ్ విధానం అనేది చాలా ఇంపార్టెంట్. కోడింగ్ విధానం ఉదాహరణ చూడండి, నేను ఒక ఉదాహరణ భారత్కు వచ్చినటువంటి విదేశీ వర్తక వ్యాపారాల వరుస క్రమం ఏంది అని అంటే P dot F అని గుర్తుపెట్టుకున్నాను. P dot F, P అంటే పోర్చుగీస్, డి అంటే డచ్, ఏ అంటే ఆంగ్లేయులు, డి అంటే డేన్స్, ఎఫ్ అంటే ఫ్రెంచ్. ఇది వరుస క్రమం. అదేవిధంగా చూడండి, మొట్టమొదటి ఐఎన్సీ సమావేశాలు ఎవరు అధ్యక్షత వహించారంటే బేద బజార్, బెనర్జీ, దాదాబాయి నౌరోజీ, బా అంటే బద్రుద్దీన్ చాబ్జీ, జార్ అంటే జార్జియల్. వీళ్ళు వరుసగా మొదటి ఐఎన్సీ సమావేశం, రెండో ఐఎన్సీ సమావేశం, మూడో ఐఎన్సీ, నాలుగో, ఈ ఓరియంటేషన్ అంటే కోడింగ్ విధానం ఇచ్చుకున్నప్పుడు ఎన్ని ఏళ్ళకైనా అది గుర్తుపెట్టుకుంటాం, యాక్యురసీ ఉంటుంది, కొంత అటు ఇటు కాంట్రవర్షన్ అయితే తగ్గుద్ది సబ్జెక్ట్ మీద. కాబట్టి ఆన్సర్ గుర్తింపు కొరకు, యాక్యురసీ పెంచుకోవడం కొరకు ఆ కోడింగ్ విధానం అనేది అప్లై చేసుకోండి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కోర్ సబ్జెక్టుకు ప్రియారిటీ ఇవ్వడం. కోర్ ఇప్పుడు చూడండి, గ్రూప్ 2, group 3 లేకపోతే ఇప్పుడు APPSC కానీ TSPSC కానీ గ్రూప్ 2లో కోర్ సబ్జెక్టులకే ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి. ఇంకో చూడండి, ఒక పాలిటీ పుస్తకం చదివితే 75 మార్కులు వస్తుంది గ్రూప్ 2లో, ఏది అక్కడ APPSC కి సంబంధించి. ఇక్కడ తెలంగాణలో వచ్చేసి ఇక్కడ కూడా 70 వరకు, 50 నుంచి 70 వరకు, అంటే కొంత ఈ దీంట్లో కూడా మిళితమై ఉంటుంది, మన ఏదైతే సోషియాలజీ ఉందో దాంట్లో మిళితమై ఉంటుంది. కాబట్టి కోర్ సబ్జెక్టులకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి. కోర్ సబ్జెక్టులకు వాటిని ప్రియారిటీ ఇస్తూ క్వాంటిటీ బేసుల్లో, అంటే ఈ పుస్తకం చదివితే ఎన్ని మార్కులు వస్తుంది, ఈ పుస్తకం చదివితే ఎన్ని మార్కులు వస్తుంది, క్వాంటిటీ బేసుల్లో మూవ్ కావాలి. జిఎస్ ఎప్పుడు కూడా ఒక ఫ్లో మాదిరిగా మాత్రమే చదువుతూ ఉండాలి. కానీ జిఎస్ అనేది నోటిఫికేషన్కి ఎదురు చూడకుండా ఎప్పుడు రోజు ఒక 2-3 గంటలు నోటిఫికేషన్ ఉన్నా లేకున్నా చదివే ప్రయత్నం చేయండి. ఇది కోర్ సబ్జెక్టు ప్రియారిటీ ఇస్తూ జిఎస్ని ఫ్లో మాదిరిగా చదివే పద్ధతి. ఇంకొకటి లాస్ట్ వన్ వచ్చేసి చిత్తశుద్ధితో preparetion అండి. చిత్తశుద్ధి ఎప్పుడైనా చూడండి, preparetion చేసేటప్పుడు దాని గ్యాప్ ఇవ్వద్దు, ఆ లింకప్ అనేది తెంపొద్దు. నాకు ఇంటికాడ ఆ పని ఉంది ఈ పని ఉందని మళ్ళీ రూమ్ నుంచి ఇంటికి వెళ్ళడం, 2-3 డేస్ ఇంటికాడ ఉండడం, మళ్ళీ వచ్చి చదవడం, గత సబ్జెక్టు చదివింది మర్చిపోతాం, కొత్తది చదవలేం. కానీ అదే వ్యక్తి అదే రూమ్లో ఉండి preparetion కంటిన్యూ చేసేటప్పుడు ఆ లింకప్ అనేది తెగదు. ఆ గతంది అదే విధంగా గుర్తుంటుంది, కొత్త సబ్జెక్టు కూడా ముందుకు పోవడానికి ఉంటుంది. కాబట్టి రెట్టింపు వేగంతో మనం వెనకకపోయే అవకాశం ఉంది సబ్జెక్టు గెయిన్ చేయడం విషయంలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చిత్తశుద్ధి preparetion మాత్రమే ఉండాలి. preparetion అనేది చేసే టైంలో ఒక 1 year లేకపోతే 6 months ఆ టైం, ఆ కాలంలో మనం అందరినీ, ఫ్యామిలీని కానీ అందరినీ మర్చిపోయి సాధ్యమైనంత వరకు గట్టిగా చదివే ప్రయత్నమే చేయండి. ఇంకా వేరే ఉద్దేశం లేదు. ఇంకోటి do or die channel అనేది కూడా చాలామంది అభ్యర్థులు ఆ పేరు మార్చండి సార్ అని అంటున్నారు. అయితే ఇంకోటి do or die అని అంటే దాని అర్థం ఏదో సాధించాలి లేకపోతే సాధించకపోతే గతించాలని కాదు. శ్రీశ్రీ గారు కూడా ఎముకలు కుళ్ళిన వయసులు మళ్ళిన యువకుల్లారా చావండి అని అంటాడు. అన్నంత మాత్రాన ఊరికే చావని కాదు, జస్ట్ ఆ ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళు ఒక స్పోర్టివ్నెస్లో బాగా చదవాలి, బాగా ముందుకు రావాలన్న ఒక తపనతో మాత్రమే do or die అనే ఛానల్ని క్రియేట్ చేసినాం. ఆ ఉద్దేశంలో గ్రామీణ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మరింత కొంత సహకరించాలి. నాకు ఏదైతే గైడెన్స్ అందలేదో ఆ గైడెన్స్ నా ద్వారా వాళ్ళకి అందాలి. ఎవరు కూడా వాళ్ళు తెలివి ఉన్నప్పటికీ వెనకకు పోవద్దన్న ఉద్దేశంలో ఈ ఛానల్ క్రియేషన్ అనేది జరిగింది. ఇది అండి బాలాచిరపైన. ఇంకా మరిన్ని వీడియోలు, మంచి వీడియోలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఉంటా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి.